కూటమి ప్రభుత్వంతోనే అభివృద్ధి సాధ్యమని విజయనగరం ఎమ్మెల్యే అదితి గజపతిరాజు, విజయనగరం పార్లమెంటరీ నియోజకవర్గ అధ్యక్షుడు కిమిడి నాగార్జున పేర్కొన్నారు. విజయనగరం పట్టణంలో రెండు, మూడు, నాలుగవ డివిజన్లలో పలు చోట్ల తొలి అడుగు కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కరపత్రాలు అందజేసి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ, చేసిన అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సూపర్ సిక్స్ కార్యక్రమాల్లో భాగంగా సామాజిక పింఛన్ల పెంపుదల, తల్లికి వందనం కార్యక్రమాలు అమలు చేసినట్లు తెలిపారు. ఉచిత గ్యాస్ పంపిణీ చేపట్టామని చెప్పారు. మహిళలకు ఉచిత బస్సు ఆగస్టు పదిహేనున ప్రారంభమవుతుందన్నారు. జిల్లాలో నిర్వహిస్తున్న సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమానికి ప్రజల నుంచి అనూహ్య స్పందన లభిస్తోందని తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు నాగార్జున చెప్పారు. ఈ సందర్భంగా మూడవ డివిజన్లో వ్యాసనారాయణ మఠ ఎదురుగా ఫోర్త్ బిట్లో నూతన పార్టీ కార్యాలయాన్ని అదితి గజపతిరాజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పనిచేసే ప్రభుత్వానికి ప్రజలు సహకరించాలని కోరారు.